నమస్తే, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన బ్యాక్ యార్డ్లో విత్తనాల కోసం ఏవైతే కాయలు వదిలేసానో దాంట్లో ముందు పొట్లకాయ అది హార్వెస్ట్ చేస్తున్నానండి. కాకపోతే నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. పొట్లకాయ మొన్నటి వరకు చూశాను, బాగానే ఉంది, చెట్టు పైన మంచిగా లావుగా ఉంది. అది ఎప్పుడు పండిందో అది నేను నోటీస్ చేయలేదు. ఇక అది చాలా పండిపోయింది. పొట్లకాయలు ఇక్కడ మార్కెట్లో అంటే గ్రాసరీ స్టోర్స్లో స్మాల్ వెరైటీ దొరుకుతుంది, లాంగ్ వెరైటీ చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. సరే, లాంగ్ వెరైటీ విత్తనాలు మనకి లాస్ట్ ఇయర్ దొరికాయి కదా, వాటినే సేవ్ చేసుకుందామని మస్తు ఆశపడ్డా. తీరా చూస్తే ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. చాలా బాధేసింది పొట్లకాయని అలా చూడగానే.
చూడండి, దాంట్లో నుంచి ఇది పురుగు బయటపడ్డది. బోల్డ్ అన్ని పురుగులు ఉన్నాయి. ఇదిగోండి వస్తున్నాయి చూడండి లోపల లోపల ఒకటి. ఇదిగోండి ఇదిగోండి. నేను యాక్చువల్గా లేట్గా హార్వెస్ట్ చేశాను ఈ Seeds కోసం అనేసి. ఇన్ని పురుగులు అయ్యాయి. ఇప్పుడు లోపల ఎలా ఉంటుందో చూపిస్తా. ఇది కాయ కాస్త ఎండిపోయింది అనగానే తీసుకొని విత్తనాలు సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విత్తనాలు పనికొస్తాయో లేవో కూడా తెలియదు, అలా అయిపోయింది. I wish పనికొస్తే బాగుంటాయి. ఇంకోండి చూడండి ఎన్ని పురుగులు వచ్చాయి లోపల. ఓ చాలా పురుగులు ఉన్నాయి దేవుడా. ఇదిగోండి. అందుకే ఎప్పుడైనా చాలా త్వరగా హార్వెస్ట్ చేసుకొని లోపల పెట్టుకోవాలి. ఈసారి నేను చేద్దాం చేద్దాం అనుకుని నెగ్లెక్ట్ చేసా, పోయింది. చాలా అంటే చాలా పురుగులు ఉన్నాయి దీని నిండా. ఫంగస్ కూడా వచ్చింది. ఓ నో, కాయంతా పాడైపోయింది లోపల. ఇవన్నీ విత్తనాల కోసం వదిలేసిన కాయలన్నీ ఏంటంటే చెట్టు పైన చక్క. ఈ బాటిల్ గార్డు, రిడ్జ్ గార్డ్ ఇవైతే ప్రాబ్లం లేదు, ఇవి మంచిగా అయితే. ఇదైతే సాలిడ్ గట్టిగా అంటే గట్టిగా అయింది, రాయి లక్క అయింది కాయ. ఇది కూడా విత్తనాల కోసమనే. ఎంత గట్టిగా ఉందంటే ఇది అంత గట్టిగా ఉంది కాయ. నీళ్ళలో తడిస్తే ఏంటంటే ఫంగస్ అవుతూ ఉంటుంది అనమాట దీనిపైన అంతా కూడా. అందుకే దీన్ని కట్ చేసి ఇక సీజన్ అయిపోయింది పక్కన పెట్టేస్తున్నా.
ఇది ఇంకొక కాయ రెడీ అయింది. ఇది విత్తనాలు కాదు, ఇది వండుకోవడానికి. ఈ కాయ భలే ఉంది, పెద్దగా, చాలా త్వరగా ముదురుతుంది. కాకపోతే ఇది వండుకోవడానికి మనం, అదేమో హార్వెస్ట్, అది విత్తనాల కోసం అని తీసిన, దీన్ని పక్కన పెట్టేస్తా. ఇంకా బీరకాయ కూడా ఉంది అట్లానే, దాన్ని కూడా హార్వెస్ట్ చేద్దాం.
నా బ్యాక్యార్డ్లో నేను కొన్ని విషయాలు నోటీస్ చేశానండి. అవన్నీ మీకు కూడా హెల్ప్ అవుతాయని షేర్ చేస్తున్నాను. నేను ప్రతి ఇయరు విత్తనాల కోసము సీజన్లో ఏ కాయగూరలు అయితే నాట్లు పెడతానో వాటికి మొదటి పూత, తర్వాత ఫస్ట్ కాత ఏదైతే వస్తుందో అవి హెల్దీగా ఉంటాయి అన్నమాట. వాటిలో హెల్దీగా ఉన్న ఒక కాయను ఎంచుకొని చెట్టు పైన వదిలేయడం జరుగుతుంది విత్తనాల కోసం అన్నమాట. సో ఆ విత్తనాలని కూడా నేను ఎలా సేకరిస్తానంటే సీజన్లోనే హార్వెస్ట్ చేసుకుంటాను. ఆ కాయని హార్వెస్ట్ చేసి భద్రపరుచుకుంటాను. ఇలా నేను ఒక 2 to 3 years నుంచి చేస్తున్నాను. దానికంటే ముందు నేను ఏం నోటీస్ చేశానంటే కాయని సీజన్ ఎండింగ్లో అలా వదిలేసి ఎప్పుడో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అలా హార్వెస్ట్ చేసేదాన్ని. అది కాయ ఎండిపోయి కుళ్ళిపోయి అటు ఇటు పడి లోపల విత్తనాలు బాగానే ఉండేటివి, బయట అంతా చాలా డ్యామేజ్ అయ్యేదన్నమాట. ఆ విత్తనాలని నేను నాట్లు పెట్టినప్పుడు అవి త్వరగా జర్మినేట్ అవుతుండే కాదు, మరికొన్ని విత్తనాలు అలానే సాయిల్లో కుళ్ళిపోతుండే. మరికొన్ని విత్తనాలు అయితే అసలు దానికి ఎలాంటి రిజల్ట్ వచ్చేది కాదు. ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా ఆ విత్తనం అలానే ఉంటుండేదన్నమాట. నాకు అస్సలు అర్థమయ్యేది కాదు నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను, ఎందుకు ఇలా అవుతున్నాయని. ఇక తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నాం కదా, ఇక దృష్టి పెట్టి పెట్టి తెలుసుకున్న విషయం ఏంటంటే సీజన్లోనే విత్తనాలు కూడా హార్వెస్ట్ చేసుకొని ఆ కాయని లోపల చక్కగా ఒక మంచి డ్రై ప్లేస్లో భద్రపరచుకోవాలి అన్న విషయం అర్థమైంది. అలా చేయటం స్టార్ట్ చేసిన తర్వాత ఇక ఎవ్రీ ఇయర్ రిపీటెడ్గా మనం విత్తనాలు సో చేస్తూ ఉంటాం కదా, మంచి ఈల్డ్ కూడా వస్తూ ఉంటుంది. మంచి కాయలు మంచి సైజుతో పెరుగుతూ ఉంటాయి, హెల్తీగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దాంతోపాటు మనం మొక్కలకి సరైన న్యూట్రియన్స్, ఫర్టిలైజర్, కాంపోస్ట్ ఇలాంటివి ఇచ్చినప్పుడు కూడా కాయలు చాలా హెల్తీగా పెరుగుతాయి. దాంట్లో కూడా ఒక మంచి మంచి కాయని చూస్ చేసుకొని విత్తనాల కోసం పెట్టుకోవచ్చు అన్నమాట. విత్తనాల కోసం ఎందుకు ఇంత తాపత్రయపడతానంటే, నేను ఒకప్పుడు, ఇప్పుడు అప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గార్డెనింగ్ చేస్తున్నాను కదండి. కొన్ని సంవత్సరాల వెనకైతే ఇక్కడ ఇన్ని రకాల నర్సరీలు, ఇన్ని రకాల విత్తనాలు దొరుకుతుండే కాదు. నాకు దొరికిన కొన్ని విత్తనాలలో మా మదర్ దగ్గర నుంచి తీసుకున్నాయి అన్నమాట. ఇక ఆ విత్తనాలని భద్రపరుచుకొని మొక్కలు నాటేటప్పుడు ఎన్నో మిస్టేక్స్ నుంచి నేర్చుకున్నాను. నేను ఎక్స్పర్ట్ అయితే కాదండి, కానీ విత్తనాలు దొరుకుతాయి అన్నప్పుడు గార్డెన్ లవర్స్ ఉంటారు, వాళ్ళ తాపత్రయం నాకు తెలుస్తుందన్నమాట. ఎక్కడెక్కడో నేను విత్తనాలు ఇవ్వడానికి వెళ్తే అక్కడ వరకు వచ్చేవాళ్ళండి జనాలు. నేను మీటప్స్ పెట్టేసి ఫ్రీగా అందరికీ ఇస్తుండే. ఏ రోజు నా దగ్గర ఉన్న విత్తనాలు కానీ మొక్కలు ఎప్పుడు అమ్మలేదండి, ఫ్రీగానే ఇస్తుండే. ఇప్పుడంటే చాలా దూరంగా ఉంటున్నాను కానీ నాకు ఇప్పుడు టైము తీరిక లేక రావట్లేదు, లేదంటే ఒకప్పుడు అలానే ఇస్తుండే అనమాట. గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి విత్తనాల వాల్యూ అయితే తప్పనిసరిగా తెలుస్తుంది. విత్తనాలు చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇన్ని రకరకాలు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. మన ఇండియన్ గ్రాసరీ స్టోర్స్లో విత్తనాలు దొరుకుతున్నాయి, ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ నర్సరీస్లో ఇన్ని దొరుకుతున్నాయి. ఒకప్పుడు ఇన్ని దొరికేవే కాదండి. అంతెందుకండి, ఈ రోజు వరకు కూడా, ఈ మధ్య రోజుల్లో కూడా నేను ఒకరింటికి వెళ్ళానండి. వాళ్ళ ఇంట్లో చెట్ల పైన విత్తనాలు అలా ఉన్నాయన్నమాట. వారి దగ్గర ఉన్న మొక్క నా దగ్గర లేదు. సో ఏ విత్తనాలు ఉన్నాయి కదా అంటే ఆవిడ ఎమ్మటే ఎవ్వరికీ చెప్పకు, మళ్ళీ ఎవరికైనా తెలిస్తే నన్ను విత్తనాలు అడుగుతారు అని ఆవిడ ఈ మాటే అన్నారనమాట. చెప్తున్నాను కదా, అందరూ షేర్ చేసుకోరండి విత్తనాలు. చాలామంది ఇష్టపడరు విత్తనాలు పంచడానికి. చాలా ఎక్కువ మంది పంచడానికి ఇష్టపడరు. చాలా తక్కువ మంది అడగంగానే మన ఇంట్రెస్ట్ని గుర్తించి అలా టక్క టక్కని ఇచ్చేస్తారనమాట. ఇంకొక వెరైటీ పీపుల్ ఉంటారు, పేచీదారు ఉంటారనమాట. రేపు రా, ఎల్లుండి రా, ఈ టైప్స్ ఉంటారు. ఎందుకంటే చెప్తూ ఉంటారు కదా, నేను ఒక గార్డెన్ గ్రూప్లో కూడా ఉన్నాను. నాకు ఎంత ఇంట్రెస్ట్ అంటే ఒక గార్డెన్ గ్రూప్లో ఉన్నాను, అందరికీ సలహాలు ఇస్తూ ఉంటాను, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను నేర్చుకుంటూ ఉంటాను. ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అన్నీ అప్పుడప్పుడు ఫన్నీగా షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర విత్తనాలు ఉన్నాయి, ఇవ్వమంటే ఇవ్వట్లేదు, ఆ ప్లాంట్ మార్కెట్లో చాలా ప్రైజీగా ఉంది, ఇట్లా అవన్నీ చెప్తూ ఉంటారనమాట. బట్ ఎవరిష్టం వాళ్ళది, నో కంప్లైంట్స్. నేనైతే అసలు అడగనండి విత్తనాలు ఇవ్వండి అవి ఇవి అని. ఒకటో రెండో సార్లు అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు పెద్ద రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా లైట్, ఇప్పుడైతే అన్నీ దొరుకుతున్నాయి. నేనేమున్నా కూడా అమెజాన్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మన ఇండియన్ వెబ్సైట్లో కూడా బోల్డ్ అన్ని విత్తనాలు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అవి కొరియర్ వచ్చేవి. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు ఇలా ఉన్న తర్వాత విత్తనాలు ఇప్పుడు దొరుకుతాయి లేవు నాకు తెలియదు. కానీ మొన్న ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ వరకు కూడా బోల్డ్ అన్ని ప్లేస్లో విత్తనాలు దొరికేవి. బట్ ఇప్పుడు పర్లేదు, నాకైతే బేసిక్ ఎన్ని కావాలో అన్నీ మన గార్డెన్లో ఉన్నాయన్నమాట. ఈ సొరకాయ, బీరకాయ ఇలాంటివి ఎవరికి కావాలన్నా welcome అండి, అందరికీ షేర్ చేస్తాను, అవేం నాకు ప్రాబ్లం లేవు. కటింగ్స్ అయితే కొందరు నన్ను కటింగ్స్ అడిగారండి సీజన్ స్టార్టింగ్లో. నేనేం చేస్తానంటే సీజన్ ఎండింగ్లో అన్నీ ప్రూన్ చేసి ఇండోర్కి పెడతాను, సీజన్లో బయటికి తీసుకొస్తానన్నమాట. అప్పుడే నన్ను కటింగ్స్ అడిగితే నా దగ్గర ఉన్నదే చిన్న మొక్క, ఇప్పుడు మళ్ళీ అన్సీజన్ కాబట్టి ప్రూన్ చేసి లోపల పెడతాను. ఇప్పుడు ఆ కటింగ్స్ ఎవరికైనా ఆ టైంకి మీరు నా చుట్టుపక్కల ఉంటే నేను ఇస్తానండి.
అసలు నాకు షేర్ చేయడం అస్సలు ప్రాబ్లం లేదండి. ఎందుకంటే నాకు తెలుసు గార్డెన్ లవర్స్కి ఎంత తాపత్రయం ఉంటుందో వాళ్ళకి, అదనమాట. తర్వాత దోసకాయ అయితే నేను లాస్ట్ ఇయర్ కొన్ని పెట్టాను, నాట్లు పెడితే అవి అసలు సరిగ్గా రాలేదనమాట. నా బ్యాక్ యార్డ్లో స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయ్యేటప్పటికి నా బ్యాక్ యార్డ్ మొత్తానికి ఏ మూలకు చూసినా ఏదో ఒక విత్తనాలు జర్మినేట్ అయ్యి చక్కగా స్ప్రౌట్ అవుతూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న మొక్కలు కనిపిస్తాయి. వాటిలో ఏవైతే హెల్దీగా ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసుకొని నేను గార్డెన్ బెడ్లో నాట్లు పెట్టడం స్టార్ట్ చేశాను. విత్తనాలు పెట్టడం ఆపేశాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను కొన్ని కొనుక్కొచ్చాను కూడా అనవసరంగా. అంటే నర్సరీకి వెళ్తే చెయ్యి ఆగదండి, గులబెట్టేస్తూ ఉంటుంది ఖర్చు పెట్టాలి అని. ఖర్చు పెట్టడం అని అనడం కంటే మొక్కలు చూస్తే తెచ్చేసుకోవాలి అని అట్లా అనిపిస్తూ ఉంటుంది. అనవసరంగా అది ఖర్చు పెట్టేశాను. కానీ నా బ్యాక్ యార్డ్లో బోల్డ్ అని చాలామందికి ఫ్రీగా ఇచ్చాను, మరీ ఇంటికి వెళ్ళి ఇచ్చాను, నా ఇంటికి వచ్చి కొందరు తీసుకున్నారు. నాకు ఎలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలన్నా నాకు టైం ఉంటే తప్పకుండా ఇస్తానండి, నేనేం అట్లా దాచుకోను. అదొకటైతే నేను చెప్తానండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం మొక్కలంటే. ఎదుటి వాళ్ళకి మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నాయి అంటే తప్పకుండా గుర్తుపెట్టుకొని ఇస్తాను. ఒక మంచి స్వభావం అయితే నాలో ఉంది, అది చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతాను. Not only మొక్కలు, విత్తనాలైనా సరే, ఇంకెవరికి ఏ హెల్ప్ అయినా సరే అడగక ముందే వెళ్ళి హెల్ప్ చేసే స్వభావం నిజంగా నాకుంది. యాజ్ అ హ్యూమన్ బీయింగ్ అదొకటి గర్వంగా చెప్పుకుంటానమాట. సో ఇవి విత్తనాల సంగతి. ఇప్పుడైతే ఇవి సేవ్ చేసి పెట్టుకున్నానండి. ఇక దాని తర్వాత మా పిల్లలు వచ్చేస్తారు ఇంటికి. సాయంత్రం పూట పిల్లల కోసం అని చెప్పేసి Junnu చేస్తున్నానండి. ఇదేంటంటే ఇన్స్టెంట్ Junnu పౌడరు. ఫస్ట్ టైం నేను చేస్తున్నాను, ఎలా వస్తుందో మీరు చూడండి రిజల్ట్. నేను ఎప్పుడూ చేయలేదు. ఇవేంటంటే హాఫ్ లీటరు పచ్చి పాలు అనమాట, హోల్ మిల్క్ అండి. దాంట్లో కాస్త కాడమన్ అంటే ఇలైచీ పౌడర్ వేసేసి మంచిగా తిప్పేసుకున్నాను. ఇది ఇన్స్టెంట్ Junnu పౌడరు. ఇది నేను ఫస్ట్ టైం చూడటము, ఇక్కడ గ్రాసరీ స్టోర్లో కనిపించింది, ఫస్ట్ టైం తీసుకొచ్చానండి. ఈ Junnu పౌడర్ ఏదైతే ఉందో, ఇన్స్టెంట్ మిక్స్ ఉందో, ఈ పచ్చి పాలల్లో కలుపుకోవాలన్నమాట. లంప్స్ లేకుండా చక్కగా అంతా మిక్స్ చేసుకోవాలి. నాకు Junnu అంటే ఎంత ఇష్టం అంటే చిన్నప్పుడు బోల్డ్ అంత తింటుండే. పాలు ఏమంటారు, పాలతో పాటు Junnu కూడా తెప్పిస్తుండే అనమాట. సో బాగా అంటే బాగా తింటుండే. Junnu ఎక్కువగా తింటే వాతమని చెప్తుండే పెద్దోళ్ళు. <laughs> సో దీంట్లో ఆ పౌడర్ అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు బ్రౌన్ షుగర్ అనమాట. ఇది ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ యాడ్ చేశానండి. మీరు కావాలనుకుంటే హాఫ్ గ్లాసు బెల్లము, హాఫ్ గ్లాసు లేదా పావు గ్లాసు షుగరు, మీరు ఎంతైతే తీపి తింటారో దానికి అనుసారంగా షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. అంతే. ఇవన్నీ చక్కగా అన్నీ కలిసేలాగా విస్క్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలో కింద బేస్ పెట్టేసి వాటర్ యాడ్ చేసుకొని ఏదైతే ఇన్స్టెంట్ Junnu మిక్స్ పాలల్లో కలుపుకున్నామో ఆ గిన్నెలో పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసి హై ఫ్లేమ్ పైన, మీడియం టు హై ఫ్లేమ్ అంటా నేను, 20 మినిట్స్ చక్కగా స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. నేనేం చేశానంటే లోపల ఒక మూత మళ్ళీ పెట్టానండి. ఎందుకంటే పైన ఏదైతే లిడ్ ఉందో దానికి హోల్ ఉందన్నమాట. సో అందుకే మూత పెట్టి దానిపైన మళ్ళీ ఇంకో మూత పెట్టాను. చూసారు కదా, 20 మినిట్స్ తర్వాత Junnu రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం అదుర్జుంది, చాలా చాలా బాగుంది. పక్కా Junnu లక్కనే ఉందన్నమాట. ఇంకా నా చిన్నప్పుడైతే మిరియాల పొడి, బెల్లము, ఇలైచి, కొంచెం అంత జింజర్ పౌడర్ ఇది కూడా యాడ్ చేస్తుండే, భలే రుచిగా ఉంటుండేనండి అసలు. మా పాపకి ఈవినింగ్ ఒక క్లాస్ ఉంది, అక్కడ డ్రాప్ చేశాను, తన్ని పిక్ చేసుకోవడానికని వెళ్తా ఉన్నాను అనమాట. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.